ప్రముఖ జబర్దస్త్ కమెడియన్ ring riyaz అయితే ఇప్పుడు మన ముందున్నారు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి అయితే చేరడం జరిగింది. హాయ్ రియాజ్, బాగున్నారా?
బాగున్నాం అండి.
సో ఇంతకీ మీకు ఏ పదవి ఇచ్చారు?
ఈరోజు గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నేను చేరిన వెంటనే వితిన్ సెకండ్స్లో నాకు district disabled welfare president post అనేది ఈరోజు ఇవ్వడం జరిగింది. Thank you so much. నేను ఆ పోస్ట్ని సద్వినియోగం చేసుకుంటానని చెప్పి సభాముఖాన్ని చెప్పుకుంటాను.
అయితే భవిష్యత్తులో పార్టీకి సంబంధించి మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మీకు సినిమా పరంగా చూసినట్లయితే ఎంతో అనుభవం ఉంది, ఇప్పటికే ఎన్నో కష్ట నష్టాలు పడి ఈ స్థాయి వరకు వచ్చారు కాబట్టి మీ పరంగా పార్టీకి ఏమేమి చేయబోతున్నారు?
నా తరఫున అంటే పార్టీకి ఏమైతే అవసరం ఉందో అదంతా నేను చేయడానికి సిద్ధంగా అని చెప్పి చెప్తాను. ఆ సినిమా ఇండస్ట్రీ కాదు, రాజకీయాల్లో కూడా మాకు గతంలో నేను రాజకీయం కూడా చేస్తున్నాను. సో నాకేం రాజకీయం కొత్త కాదు.
Okay, anyway thank you and all the best for your bright future. Yeah, చూశారు కదా, మొత్తానికి జబర్దస్త్ కమెడియన్ ring riyaz అయితే మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం అయితే జరిగింది. అయితే ఇందుకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికైతే పిలిపించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ring riyaz మిత్రులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా తన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకి ప్రత్యేకంగా ఒక హోదాని, ఒక పదవిని కూడా ఇవ్వడం జరిగింది. అదైతే దివ్యాంగులకి సంబంధించినటువంటి ఒక కమిటీ చైర్మన్గా అయితే ఇవ్వడం జరిగింది. అది ring riyaz మాటల్లో అయితే మీరే విన్నారు. చూశారు కదా, ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ మల్లికార్జునతో దినేష్.